సార్ అంత ప్రాపర్టీ డ్యామేజ్ చేసారు, వాళ్ళకు ఉన్నదా సార్ బాధ?
ఇప్పుడు వాళ్ళు బా మొత్తం ఇరగొట్టిర్రు, మొత్తం పడగొట్టిర్రు, చెడగొట్టిర్రు, మొత్తం దుమ్ము దుమ్ము చేసిపోతే కబ్జాకు వస్తే వాళ్ళని రౌడీలో నూరు మంది వస్తే కత్తులు గడపారాలు తీసుకొని వస్తే వాళ్ళని ఏమంటలేరు, మంచిగా అన్ని డౌన్ డౌన్ అంటున్నారు ఆ ప్రాపర్టీ ముంగట. ఇది ఏంది? ఇది ఇది బీహారా? ఇది తెలంగాణనా? ఏంది ఇది? పోలీస్ వ్యవస్థ ఏంది ఇది? నాకు అర్థమైతలేదు.
థర్టీ ఇయర్స్ పొజిషన్ ఒక రోజులో మీరు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారా సార్?
అదే కదా, అంతే కదా, వాళ్ళు లోపల దాకా డౌన్ డౌన్ అని వస్తారు.
ఇచ్చేస్తున్నాం కదా సార్.
సరే సార్, ఇప్పుడు మేము కూర్చుంటున్నాము, మా కొడుకు పోయిండు, మీరు ప్రాపర్టీ డీటెయిల్ ఒకసారి వెరిఫై చేసినండి, నాదేమన్నా తప్పు ఉంటే చెప్పు.
మీరు వెరిఫై చేసి మా దగ్గర రండి సార్. మాది తప్పు ఉందనుకోండి, మమ్మల్ని కూడా ఎలా కొట్టండి.
మేము వినాం, మేమేం డిస్టర్బ్ చేయం, మేమేం పంచాయతీ చేసుకునేటోళ్ళం కాదు. వాళ్ళది ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళకే అప్పచెప్పి నేనే అప్పచెప్పి పోతా. నువ్వు తెచ్చుకోరా,
లీగల్ పొజిషన్ చూడండి సార్.
మీరే తీసుకోండి, లీగల్ పొజిషన్ చేయండి.
పోయిరా పోయిరా పోయిరా, వ్యాపారాన్ని చేయరు కదా.
మిమ్మల్ని లీగల్గానే చూడమంటున్నాం మేము. సార్
అంతా కూలగొట్టి ధైర్యం చేసి
మీరే అంటారు కదా సార్, మరి అది మరి ప్రొవోకేట్ చేస్తారు కదా సార్ వాళ్ళు.
అవు మరి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు.
వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఎట్లా వస్తారు సార్? ఎవరు
Malla Reddy డౌన్ డౌన్ అంటున్నారు. మరి మీరు కబ్జా పెట్టిరా, వాళ్ళు కూడా కొట్టిరా.
మరి ఎవరు వచ్చారు సార్ మరి?
అరే మీరు సపోర్ట్ ఉండే బట్టే కదా.
సరే, ఇప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ ఏం చేస్తారు సార్?
ధైర్యం ఎంత ధైర్యం వస్తుంది సార్ వాళ్ళకి నా గేట్లకు రావాలంటే ఎంత ధైర్యం రావాలి వాళ్ళకు?
వాళ్ళు ఎట్లా అంటారు సార్? వాళ్ళు ఐడెంటిటీ తీసుకోండి మీరు.
సరే ఏమన్నా చేసుకోండి, మనం వద్దు పా.
ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే కంప్లైంట్ ఇస్తే మనమే పట్టుకుపోతారు వాళ్ళు. ఇప్పుడు మొత్తం వచ్చి మనలోనే పట్టుకుపోతారు. ఫ్యామిలీ మీద కూడా ఇబ్బంది పెడుతున్నారు సార్, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఫ్యామిలీని కూడా ప్రాపర్టీ ఓనర్స్ మీద మీరు ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఆయన కూడా అట్లనే చేస్తే ఎట్లయితుంది?
కొడుకు ఆయన కూడా
మీరు
వాళ్ళని పిలుస్తలేరు, డాక్యుమెంట్ చూస్తలేరు.
పోయినారు సార్, అవన్నీ సబ్మిట్ చేయండి.
మీ పోలీస్ స్టేషన్కే పోయిరు పా, వస్తారు.
మీరు వెళ్ళండి, మీరు మీరు పోయి ఎంక్వైరీ చేయాలి, మేము కాదు కదా.
మీరు ఓన్లీ ఆడ మీ టేబుల్ మీద ఉంటారు, మేము వస్తారు బా.
మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్, మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
నా పేరు మీద నా పేరు మీద ఉంది, నేను
నేను వస్తున్నాను, తోలుకో.
ఎందుకంటే మా ప్రాపర్టీ మీద ఎందుకు?
ఎందుకు మా జాగ్రత్త మేము ఉంటాం. ఓయ్యా నువ్వు ఏం చేస్తావో చేసుకో, మమ్మల్ని అరెస్ట్ చేస్తావా చెయ్యి, చెయ్యి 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 చెయ్యి, అరే చెయ్యి, మా జాగ్రత్త అరే చెయ్యి,
సార్ డిస్ప్యూట్ ల్యాండ్ కాదు sir. Sir it is not dispute land sir.
సార్ మీరు ఒకటి
Sir ఇది డిస్ప్యూట్
నా
వాళ్ళ ఆర్డర్
ల్యాండ్ కాదు
జాగ్రత్తలు పంపించి వాళ్ళకి అప్పచెప్తావు అనమాట.
సార్, ఒక్క నిమిషం, వాళ్ళ ఆర్డర్ మీరు చూడండి, జెన్యున్గా ఉంటే మీరు అప్పుడు డిస్కస్ చేయండి.
సార్, ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు సార్?
ప్రొటెక్షన్ మీరు వాళ్ళ ఆర్డర్ చూడండి ఫస్ట్.
డిస్ప్యూట్ ల్యాండ్ మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
ల్యాండ్ వస్తున్నాడు పా. నువ్వేమన్నా డిస్ట్రిబ్యూట్ మా జాగాలో మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి మీకు కంప్లైంట్ ఇచ్చినాం.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పా. మేము మామూలు ప్రజలకు ఏం కావాలి చెప్పు. మీరు ఏం ప్రొడక్షన్ ఇస్తున్నట్టు, ఏం ఇది చేస్తున్నట్టు?
మీరు? ఇప్పుడు మేము ఎఫ్ఐఆర్ పెట్టినాం సార్, ఏం యాక్షన్ చేస్తున్నారు?
నేను ఏమంటున్నాను, ఇట్లా పెట్టకు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. అవి తీస్తున్నారు అందరు.
సరే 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 సార్, మేము సడన్ గా మాకు పొద్దున తెలిసింది, బాధలు ఉన్నాము కాబట్టి ఇక్కడ సేపు కూర్చున్నాం.
అదే మేము కంప్లైంట్ ఇచ్చినాం, సారీ ఎఫ్ఐఆర్ అంటున్నా, కంప్లైంట్ ఇచ్చినాము, ఏం యాక్షన్ చేస్తున్నారు?
మా మమ్మల్నే పొమ్మంటున్నారు మీరు, మా వాళ్ళనే పొమ్మంటున్నారు. ఊరి మీద మేము మా జాగాలో మేము కూర్చుంటే మమ్మల్ని పొమ్మంటారే,
సార్ డీసీపీ గారికి క్లియర్ చెప్పినాం సార్, మీరు మీరు రెస్పాండ్ ఇస్తలేరు, మేము డైరెక్ట్ పోతున్నాం, ఏదైనా మాకు ప్రాణహాని ఉంటే మీ ఇది అని చెప్పినాం. ఇది రాగానే వాళ్ళు మా మీద అబ్యూస్ చేస్తున్నారు. వాడు వాడు శ్రీనివాస్ రెడ్డి అనేటోడు మా మీద కొట్ట కొట్ట ఎవరో ఇదంటారో ఎవరో వాడే గలీజ్ మాటలు తిడుతుండు వాడు.
తిడితేనే ఉంటున్నాడు నన్ను.
ఓకే సార్, ఇప్పుడు what ever ఇది అయింది. అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి దాన్ని కంప్లీట్ ఇవ్వండి, దాని మీద యాక్షన్ ఉంటుంది. కానీ మీరు వచ్చేసి మళ్ళీ
సార్ మేము ఎఫ్ఐ సార్ సార్ మేము మీకు కంప్లైంట్ ఇచ్చి మేము వీడికి వచ్చినాం సార్.
మేము మా జాగాలో మేము కూర్చున్నాము, కూర్చోవద్దా? వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలా ఏసీబీ గారు? వెళ్ళిపోవాలా ఈ జాగాలోకి వెళ్ళి? మేము వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ ఏం లేదు సార్.
వాళ్ళకి అప్పచెప్తావా? అప్పచెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం పా, మేము వెళ్ళిపోతాం. దారాజు వాళ్ళకి అప్పచెప్పు.
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం. మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే సార్ సీసీ కెమెరాలు ఎట్లా కట్ చేసిరో చూడండి.
పోనీ మా జాగా కొలుపి కొలిపి దీపం పెట్టు, ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చేయి, వాళ్ళ డాక్యుమెంట్ సరిగా ఉంటే వాడికే ఇచ్చేయి.
ఎంక్వైరీ చేస్తాను నేను, ఏమైంది, ఎవరిది డాక్యుమెంట్
సరే ఏమి కనిపిస్తలేదా సార్ నువ్వు మళ్ళా?
డెమోలిష్ చేసిరు కదా సార్ మరి.
నీకు కనిపిస్తలేదా?
సార్ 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 ఒక్కటే ఒక్క నిమిషం సార్, ఇది కూలగొట్టారు కదా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నా మీరు?
నలభై ఏళ్ళ వయసు ఉన్న కబ్జా వాడు తీసుకుంటుంటే కనిపిస్తలేదా నీకు?
మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఎప్పుడు చేస్తారు సార్?
చేసిన వాళ్ళని పట్టుకపో, వాళ్ళని వాళ్ళ సేఫ్ పెట్టేవాడా వాడు శ్రీనివాస రెడ్డి గారు, వాడు ఆనే ఉన్నాడు, వాడు దొంగ
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు వచ్చేసి
ఉన్నాడు, కార్లు ఆడున్నాడు, వాడు ముంగటే ఉన్నారట కదా. మరి ఆయన అరెస్ట్ చేయ, వాడు మా జాగాలకు వచ్చి చెప్పిండు. ఇప్పుడు మేము కంప్లీట్
ఇప్పుడు కూలగొట్టింది సార్, మీ ముంగడ కనిపిస్తుంది కదా కూలగొట్టింది, ఆడ కూడా కూలగొట్టింది కనిపిస్తుంది కదా.
ఏం చేస్తారు? దీని మీద ఏం చర్య తీసుకుంటావు సిఐ గారు? మీరు చాలా మంచి స్ట్రిక్ట్ సిఐ గారు.
ఈ పాత షెడ్లు ఆ గోడలు చూడండి.
అన్న గోడ లోపలదంతా నాదే అంటాడు ఆయన. ఇప్పుడు ఆయన ఆయనకు eighty two by one by double E మా survey number, eighty two by A ఆయన సర్వే నంబర్.
మీకు ఎంత ఉంది సర్వే నెంబర్ ఎంత ఉంది? ఆ, ఆ,
ఆయనకి ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు ఆయనకున్నది.
ఉమ్,
మాకు నాలుగు వేల ముప్పై మూడు గుంటలు ఉంది, పక్కన పది నలభై మూడు గుంటలు మనది మనకుంది, వాళ్ళది వాళ్ళకుంది.
ఆ.
సర్వే చేసి ఇప్పుడు ల్యాండ్ అంతా వస్తుంది, కానీ అంతా నాదే అంటాడు ఆయన.
ఎప్పుడు సర్వే ఎప్పుడు సర్వే ఎప్పుడైంది మీకు?
సర్వే టూ థౌజండ్లో అయింది.
Two thousand.
Original land lord ఉన్నప్పుడు సర్వే చేయించిండు. హైకోర్టు డైరెక్షన్ ద్వారా డిప్యూటీ రీజనల్ డైరెక్టర్ సర్వే చేసిండు. సర్వే కాపీ క్లియర్ అయింది. ఆయన ఆయన ల్యాండ్కు సర్వే లేదు, ఒక దిక్కులు లేవు, ఏవి లేవు. పాత పాత డాక్యుమెంట్ రెక్టిఫికేషన్ చేసి హద్దులు చేంజ్ చేసిండు. మరి ఎన్ని ఏళ్ళ అన్ని చేసి ఇది దౌర్జన్యం మీద నాకు అర్థం కాదు. మేము వచ్చి ఫెన్స్ వేసుకుంటుంటే మళ్ళీ మనుషులు తీసుకొచ్చి పోలీసు వాళ్ళ ముందే కొడతారా నన్ను?
మీ మీరు ఎప్పుడు కొన్నారండి?
కంప్లైంట్
నేను టూ ఇయర్స్ అయింది కొని
వీళ్ళు అప్పటి నుంచే పొజిషన్ లో ఉంటున్నాం మేము, సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి పొజిషన్ లో ఉంటున్నాము.
ఉంటారు ఆయన.
అప్పుడు సార్ మేము మేము కొన్నాం, మేము కొన్నప్పుడు పొజిషన్ వేరే my position.
ఇప్పుడు
అప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ సర్వే ఉంది, లోకల్ ఎంఆర్ఓ సర్వే ఉంది.
ఇక్కడ ఇక్కడ చూడండి,
అది రోడ్ కూడా జిహెచ్ఎంసీ మన ల్యాండ్ లార్డ్ దగ్గర తీసుకుని రోడ్ జిహెచ్ఎంసీ ఉంది.
ఇక్కడ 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 చూడన్న అన్న, ఇక్కడ చూసి మాట్లాడు.
అంటే మీరు డిస్ప్యూట్ ఉందని చెప్పి తీసుకుర్రా?
లేదు లేదు, దేని దానికి క్లియర్ కదా. వన్ ఎకర్
ఇప్పటికే డిస్ప్యూట్ నడుస్తున్నట్టుంది. అంటే ఆ, వీళ్ళు పోయి ఆ,
డిస్ప్యూట్ ఏం లేదు సార్, డిస్ప్యూట్ ఏమున్నది, డిస్ప్యూట్ ఏం లేదు. ఇప్పుడు ఎప్పుడు తీసుకునేది క్వశ్చన్ కాదు. మా ల్యాండ్ మాకు, ఆయన ల్యాండ్ ఆయనకున్నది. సర్వే చేసి ఇద్దరు ల్యాండ్లు ఉంటాయి ఇక్కడ.
ఉమ్.
ఆయన ప్రాబ్లం ఏంది, మొత్తం నాదే, గోడ లోపల నాదే అంటే ఆయన
వాళ్ళు two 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 acres change ఉందని క్లెయిమ్ చేస్తుర్రు.
టూ పాయింట్ టూ టూ ఉంటుంది సార్ మొత్తం ల్యాండ్. నేను చెప్పేది గోడ లోపల టూ పాయింట్ టూ టూ ఆయనది కాదు, ఆయన వన్ పాయింట్ టూ నైన్.
ఉమ్, వాళ్ళు కూడా అంతే క్లెయిమ్ చేస్తుర్రు.
ఆయన డాక్యుమెంట్ తీసి చూపించమను. వన్ పాయింట్ టూ నైన్ వాళ్ళది ఉంది, మనది ఒక సుమారు నలభై మూడు గుంటలు ఉంటుంది.
మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నారండి?
నేను వీళ్ళు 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 ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాను.
ఆహా, అంటే వాళ్ళు దూల్చంద్ దగ్గర నుంచి తీసుకున్నాం అంటున్నారు కదా. అప్పుడు ఇండస్ట్రీ ఉన్నది, ఇండస్ట్రీ నుంచి మేము తీసుకున్నాము అని చెప్తున్నారు.
దూల్ దూల్చంద్ దగ్గర వన్ పాయింట్ టూ నైన్ తీసుకుండు ఆయన. వన్ పాయింట్ టూ నైన్ నేను డిస్ప్యూట్ చేస్తలేవు, ఆయన ఆయనకుంది, మనది మనకుంది. గోడ లోపల మొత్తం నాదే అని అంటే ఇన్నేళ్ళు గవర్నమెంట్ ఉంది, నడిపించండి ఆయన.
అంటే బిఫోర్ అంటే యునై యునైటెడ్ ఏపీ నుంచే వాళ్ళు ఉన్నట్టు చెప్తున్నారు కదా.
ఉన్నారు సార్, ఉండని ఉన్నారు, కానీ ఆయనకు ఉన్నది వన్ పాయింట్ టూ నైనే. డాక్యుమెంట్ చూడండి ఆయన ఎన్ని గజాలు ఉన్నాయో, ఎట్లా ఉంటుంది టూ పాయింట్ వన్?
అదే టూ పాయింట్ వన్ ఉన్నదని చెప్తున్నారు. అదే మీరు రాత్రికి రాత్రికి వచ్చిర్రు, ఒకవేళ నిజమైతే డే టైంలో కూడా చేయొచ్చు కదా.
యాభై సార్లు మల్లారెడ్డికి ప్రయత్నం చేసినాము, మూడు సార్లు రీసెంట్గా ఆయన ఇంట్లో కలిసినాము. సర్వే చేసుకుందామంటాడు, సర్వే ఎవరు వస్తే తిట్టి పంపిస్తారు. ఆయన చెప్పిన అన్ని ముచ్చట్లు చక్కగా ఉన్నాయని మాట్లాడమని నా ముందట వచ్చి మూడు సార్లు మాట్లాడినాం సార్.
మీ వెనకాల ఏదో లక్ష్మణ్ ఇప్పుడు వాళ్ళు వచ్చారు కదా, లోపలికి వచ్చారు కదా.
నోటీస్ ఓలిస్తున్నారు. మరి ఆయన ఎట్లా దౌర్జన్యం చేసి మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదా? ఈ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
కోర్టు అసలు not to ఇంటర్ఫేర్ అని ఆర్డర్ ఉన్నది సార్.
చూపి ఆర్డర్
ఇప్పుడు ఇంజక్షన్
Not to
చూపియండి
ఆర్డర్, ఒక్క
interfere
అన్న, ఆర్డర్
నిమిషం, ఈ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఉన్నది sir.
వీళ్ళ ఫెన్స్ వీకేసి night night వీళ్ళ ఫెన్స్ వీకేసి వాళ్ళు
Court
అన్న కోర్టు ఆర్డర్ చూపియండి.
వచ్చారు. అది దౌర్జన్యం కదా.
court order two thousand sixteen నుంచి ఉన్నది. Not to not to interfere అని చెప్పి
ఏంటండి?
Not enter క్లియర్గా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఆయన ఇంజక్షన్ ఆర్డర్ అయినా ఛాలెంజ్ చేయాలి కదా మరి.
ఆయన అక్కడ వీళ్ళ పేర్లు అందరూ వీళ్ళ మల్లారెడ్డి వాళ్ళ కుటుంబం మొత్తం
మొత్తం మల్లారెడ్డి ఫ్యామిలీ ఉన్నది పన్నెండు మంది.
పైకి పడుతుంది మొత్తం.
దౌర్జన్యం ఎన్ని రోజులు నడవదు సార్.
భూ కబ్జాలు.